సూర్యుడికి ఆర్ఘ్యం లేడీస్ ఇవ్వచ్చు.
ఎవరైనా ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడా. ఇది కూడా ఆరోగ్యం కోసమే. ఇది ముఖ్యంగా ఆరోగ్యం కోసమే కాకుండా ఆధ్యాత్మిక ప్రగతి కోసం కూడానండి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు చక్కగా నుంచొని ఈ చేతులు, రెండు చేతులు ఈ విధంగా తలకంటే పైకెత్తి ఈ దీంట్లో నీళ్లు నింపుకుని ఆ నీళ్ళని ఇలా వదిలితే సూర్యకిరణాలు మనకి, మీరు ఇంద్రధనస్సు అంటారు కదా, ఇలా హరివిల్లులాగా 7 కిరణాలు వస్తాయి. ఆ 7 కిరణాలుగా విడిపోయి 7 కిరణాలు పైనుంచి కింద దాకా ఇలా విడిపోతాయి. విడిపోయేటప్పుడు మొదటి కిరణం ఇక్కడ, రెండో కిరణం ఇక్కడ, మూడో కిరణం ఇక్కడ, నాలుగో కిరణం ఇక్కడ, ఐదో కిరణం ఇక్కడ, ఆరో కిరణం ఇక్కడ, ఏడో కిరణం ఇక్కడ పడి మనలో ఉన్న సప్తచక్రాలు యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి సూర్యుడి నుంచి పద్మ వికసించిందని తెలుసు కదా, కొలంలో పద్మాలు వికసిస్తూ ఉంటాయి కదా, అలాగే మన చక్రాల్లోని పద్మాలు కూడా వికసిస్తాయి. ఆధ్యాత్మిక ప్రగతి అనేది అందుకోసం వికసించి అందులో ఉన్న దేవత ప్రకటితమవుతుంది. కనుక అర్ఘ్యం ఆడవాళ్ళు విడవచ్చా విడవకూడదా అని కాదు, సమస్త ప్రాణులు విడవాలి. అందులో మనుషులకు కొంచెం ఎక్కువ శక్తి మిగిలిన వాటన్నిటికంటే. అవన్నీ కూడా సూర్యుడి నుంచే శక్తి పొందుతున్నాయి నిస్సందేహంగా. కానీ అర్ఘ్యం విడవాలంటే తప్పనిసరిగా ఇందుకోసం విడవాలి. మనలో ఉన్న చక్రాలను ఉత్తేజితం చేసుకోవటం కోసం, వాటిని వికసితం చేసుకోవటం కోసం తప్పనిసరిగా విడవాలి.
సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలంటే ఎలా?
చెప్పాను కదా, ఈ పై నుంచి తీసుకుని ఇలాగా వాటరే నీటిలో పడినప్పుడే వాన వచ్చినప్పుడు గమనించండి, దాంట్లో వాన ఎండా వాన ఒకసారి వస్తే ఇంద్రధనుస్సు వస్తుంది అని చెప్పుకుంటాం. అప్పుడు 7 కిరణాలుగా అది విడిపోయి కనిపిస్తాయి. చిన్నప్పుడు పిల్లల చేత కూడా రకరకాల చిన్న చిన్న కాన్సెప్ట్స్ ఎక్స్పెరిమెంట్స్ చేయిస్తూ ఉంటారు. 7 రంగులు ఇలా పూసేస్తే చక్రాన్ని ఇలా తిప్పితే తర్వాత తెల్ల రంగు వస్తుంది. మనకి తెల్ల కిరణంలాగానే కనపడుతుంది కానీ దాంట్లో 7 రంగులు ఉన్నాయి. ఆ 7 రంగులే మన చక్రాల రంగులు కూడా. మూలాధారం ఎర్రగా ఉంటుంది, చిట్ట చివరి విబ్జారులో are red, పైన వైలెట్, అన్నీ అవే రంగులే, అదే ఆర్డర్లోనే కూడా. కనుక అర్ఘ్యం ఎప్పుడు కూడా ఇలాగే అలా విడవలేమండి. చేతులు పైకి లేవ, అందరికీ లేవవుగా, పట్టేసింది ఇక్కడెక్కడో. ఎక్కడి నుంచి విడవగలిగితే అక్కడి నుంచి విడవండి, నెమ్మదిగా మీ ఆరోగ్యం బాగుపడుతుంది.
అంటే నీళ్ళు మనం కింద నుంచి ముంచుకోవాలి.
కుండా నుంచుని చేస్తే మరీ మంచిది. అర్ఘ్యం విడిచేటప్పుడు సూర్యుడు ఎదురుకుండా నుంచుని చేస్తే మరీ మంచిది. లేదు అలా చేయలేకపోతున్నాము, మాకు అన్ని అపార్ట్మెంట్స్ అండి, ఎటు నుంచి మాకు సూర్యుడు కనిపించడు, ఉన్నాయి కదా ఈ రోజుల్లో. అలాగే కాకపోతే సూర్యుడు కనపడకపోయినా సూర్యకాంతి మాత్రం అన్ని చోట్లకి వస్తుంది. సూర్యుడు డైరెక్ట్గా పడుతుంటే దాని తీవ్రత వేరే, సూర్యకాంతి ఇండైరెక్ట్గా మనం చూస్తూ ఉంటే దాని తీవ్రత వేరే. కానీ ఎక్కడున్నా కూడా సూర్యకాంతి ఉన్నది.
సూర్య నమస్కారాలు ఏదైతే టైంలో చేయాలో, తిన్న తర్వాత చేయొచ్చా, తినక ముందే చేయాలనా?
తినక ముందు చేస్తేనే మంచిది. తిన్న తర్వాత ఆ సూర్య నమస్కారాలు అనేది మామూలుగా చేసే ఈ నమస్కారం కాదు, హృదయ నమస్కారం కూడా కాదు. సూర్య నమస్కారాలు ప్రత్యేకమైనటువంటి యోగా పోస్చర్స్. అష్టాంగ యోగా 8 భాగాలు యోగంలో, వాటిల్లో ఒకటి ఆసనాలు. సూర్య నమస్కారాలు ఆసనాల రూపంలో ఉంటాయి. కనుక ఆసనాలు వేయాలంటే పొట్ట కొంచెం ఖాళీగా ఉండాలి.
తినేశాక సూర్య నమస్కారాలు మనం
ఏ టైంలో అంటే లేడీస్ అందరు చేయొచ్చు అంటే ప్రెగ్నెంట్ ఉన్నోళ్ళు వాళ్ళ ఆ టైంలో?
స్త్రీలకు ఎప్పుడూ కూడా కొన్ని కొన్నిసార్లు మనకి మేమెందుకు తక్కువ, మేమెందుకు చేయకూడదు అంటే తప్పనిసరిగా కొన్ని కొన్నిసార్లు మనం చేయలేమండి. మనకు ఉండేటటువంటి కచకుచ జగనాలు అంటారు. కచము అంటే జుట్టు, కుచము అంటే వక్షస్థలం, జగనం అంటే తొడలు. పురుషులకి స్త్రీలకి వేరువేరుగా ఉంటాయి. అంటే ఇక్కడ ఏర్పాటు వేరే, ఈ భాగం ఏర్పాటు మనకి వేరే, అర్థమవుతుంది కదా. కనుక మనకి వీటిని కాపాడుకుంటూ చేయాలి. కనుక Shashtanga Namaskaram పురుషులు చేస్తారు కానీ స్త్రీలు చేయరాదు, చేయకూడదు, చెప్పరు.
ఎప్పుడైనా చెప్పలే, గుళ్ళో కూడా చెప్పాలి.
పంచాంగ నమస్కారమే మనం. ఈ మూడు తగలటానికి వీల్లేదు భూమికి. అందుకనే కూడా చాలా చోట్ల రక్షణ వ్యవస్థలో స్త్రీలని తీసుకోరు. ఎందుకంటే వాళ్ళు పాక్కుంటూ వెళ్ళాలి, ఎంతో కష్టమైన పని. కొన్ని కొన్ని స్త్రీలు చేయకూడదు అనమాట. చేస్తే నెమ్మదిగా వాళ్ళలోని ఉండేటటువంటి ఫిమేల్ ఆర్గాన్స్ తక్కువ స్థాయికి వెళ్ళిపోయి మళ్ళీ మేల్ ఆర్గాన్స్, ఆర్గాన్స్ అని కాదు, ఆ హార్మోన్స్ అవి ఎక్కువ స్థాయిలోకి వెళ్తాయి. అందరిలోనూ ఫిమేల్ హార్మోన్స్, మేల్ హార్మోన్స్ రెండు ఉంటాయి. ఏది ఎక్కువ పాల్లో ఉంటే మనం ఆ జెండర్గా పిలువబడుతూ ఉంటాం. అవి తగ్గిపోయి చాలామంది ఆడవాళ్ళలో మగ లక్షణాలు కనిపించటం, మగవాళ్ళలో ఆడ లక్షణాలు కనిపించటం మీరు చూస్తూనే ఉంటారు. అదే కారణం.
గురించి కానీ, మాఘ పౌర్ణమి స్నానాల గురించి కానీ, ఆర్ఘ్యాల గురించి కానీ చాలా బాగా వివరించారండి. నమస్కారం.
Thank you.
సందేహాలు మంచిగా తీర్చారండి.
చాలా వింటున్నాం మీరు చెప్పేటి, మీ యూట్యూబ్లో పెడుతుంది కదా తను చెప్తాను.
ఎవరి సందేహాలైనా తీర్చేది పైనున్న సరస్వతీదేవి అండి, ఆవిడే. వాళ్ళ శక్తి లేకపోతే ఎవరు కూడా ఏమీ మాట్లాడలేం.
మీలో ఆ సరస్వతీదేవి కొలువై ఉంది, అందుకే.